అది మన ప్రభుత్వ అధికారుల దగ్గరుండి చూసినా నేను చేసేది. అది ఏ విధంగా నన్ను గుర్తించినారో, ఏ విధంగా నాకు ఇంప్రూవ్మెంట్ నాకే తెలియదు. వాస్తవంగా చెప్తున్నాను, నాకు ఉన్న దాంట్లోనే చేయాల ఏదో ఒకటి. మనిషి ఈ రోజు నుండి రేపు ఉంటారో ఉండరో, మనం కలిసి ఎవరు ఉంటామో ఎవరు ఉండమో తెలియదు. మనం లేకపోయినా మనం చేసే పని నిలిచిపోవాల భూమి మీద అనే ఉద్దేశంతో ఏదో నా వంతు ఉడతా పడతా చిన్న కార్యక్రమాలు చేస్తున్నాను. నేనేం పెద్ద భూస్వామిని కాదు, నేను కూడా కష్టపడి రోజు రోజు కూలివారు ఎట్లా బతుకుతారే అదే దారిలోనే ఉండి ఉన్న దాంట్లో చేయాలనే ఉద్దేశంతో అందరి సహకారంతో నేను ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాను. కాకపోతే ఢిల్లీలో అవార్డు తీసుకున్నప్పుడు ఒక మాట చెప్పినారు, వృద్ధాశ్రమాలు పెట్టల్లా, ప్రభుత్వాలు కూడా పెట్టల్లా అని పెద్ద పెద్ద వాళ్ళంతా మాట్లాడినారు. రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లు కూడా మాట్లాడినారు. వాళ్ళంతా మాట్లాడిన తర్వాత నన్ను మాట్లాడమన్నారు. మనకు తెలుగే సంస్కృతం సరిగ్గా రాదు, ఏది మాట్లాడేదని నేను చాలామంది చెప్పినా కూడా మాట్లాడమని.